గాయస్, మొన్న రీల్ పెట్టిన తర్వాత అందరు అడుగుతారు కదా అమ్ముకి ఏమైందని చెప్పేసి. ఇంకేమైతే ఫ్రెండ్స్, ఆమె ఉన్న కాడు ఉండదు, ఆమె ఎప్పుడు చెప్పినట్టు వినది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంతకుముందు ఒకసారి ఏమో మునిగి చెట్టు ఎక్కి కాళ్ళు అట్లా బెనికిట్టుకుంది, అట్లా ఇరగొట్టుకుంది కొంచెం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకో పెంట తెచ్చిపెట్టింది నాకు. ఆ పిల్ల చెప్పినట్టు వింటే కదా అసలు ఎప్పుడన్నా. నేను ఎప్పుడు ఏం చెప్పినా వినది, ఏం చెప్పినా అసలు పట్టించుకోదు. నేనేమో ఇంటికాడ ఉండేందుకు నాకు టైం ఉండదు. నేను ఇంటికాడ లేనప్పుడేమో ఈమె చేసే పనులు గిట్లుంటాయి. నేను లేనప్పుడు ఏం చేసింది, మామిడికాయలు ఆమెకు ఫుల్ ఇష్టం మామిడికాయలు అంటే. మామిడికాయలు చిన్న చెట్టు ఉండే పక్క పొంటి, చిన్న అప్పుడప్పుడే మామిడికాయలు అవుతున్నాయి అని చెప్పేసి చిన్నపిల్లలు అందరినీ పట్టుకొని పోయి ఆ మామిడికాయలు తెంపుకొని వద్దామని చెప్పేసి తీసుకొని పోయింది. అవి బంగారు కొండ ఈ చిట్టి తల్లి అందరు చిన్న పొరాలను వేసుకొని పోయి తీసుకొస్తామని పోయింది. ఇక ఆ చెట్టు ఎక్కింది, అవి అప్పుడే వస్తున్న లాతకొమ్మలు అవి ఆగక ఇరిగిపోయినాయి, ఈమె కింద పడ్డది. కింద పడ్డ తర్వాత చేతుకు బెనికినట్టు అయి పట్టుకుమన్నదంట. ఏమైంది అని అడిగితే అది కూడా చెప్పేదానికి అత్తలేదు ఈమెకు. అంత పెద్ద మేము ఇప్పుడు చెప్తేనేమో అర్థం కాదు. నన్నేమో ఊరికే మీరు అందరు అంటారు, ఎందుకంత ఇది చేస్తావు అమ్మును, అంత ఎందుకు స్ట్రిక్ట్ అయ్యి చూస్తావు, స్ట్రిక్ట్ అయ్యి చూస్తావు అన్న అని చెప్పేసి. నేను స్ట్రిక్ట్ ఉంటేనే ఇట్లా చేస్తుంది అంటే ఇంకేం చేయాలి నేను? ఇప్పుడు వాళ్ళు నచ్చి చూసుకుంటారు, మాకు వాళ్ళు వచ్చి చూసుకోరు. అట్లా కాదు, ఉన్న కాడ ఉండమంటే ఈమె ఉండదు. ఏం చెప్పినా ఏం చెప్పినా పట్టించుకోదు, ఏం చేసినా ఈయనది. ఇప్పుడేమో ఇట్లా బాధపడుకుంటూ ఉండాలి మేము. అటు పనికోకు రాకుండా అవుతుంది, ఇటు ఇంటికాడ నేను ఉండరాకుండా అవుతుంది. ఇట్లా చిన్న పొరగాళ్ళని వేసుకొని పోతుంది. పోనీ వాళ్ళని ఏమన్నా చిన్న పొరగాళ్ళని ఏమన్నా అందమంటే వాళ్ళు 4th 5th class పోరగాళ్ళు, వాళ్ళకి ఏం చెప్పినా కూడా వాళ్ళకు వినరు.
నా ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే జ్వరం వచ్చేది నీకు.
అంత పెద్ద రౌడీలా?
అంతకంటే ఎక్కువ. ఈ మధ్యన జనస్రవంతిలో కలిసిపోయారు.
ఎవరా ఫ్రెండ్స్?
సాంపిగాడు సైకిల్కి ప్యాచ్లు వేస్తాడు.
రాకుర్రా అన్నా కూడా అమ్మ అక్కని తీసుకపోయిన ఓన్లీ అమ్మ అక్కతో ఆడుకుంటాం ఎక్కువవుతుందని ఉల్టా నన్ను అనేందుకు తయారవుతారు వాళ్ళు. ఏం చెప్దాం ఫ్రెండ్స్, ఈమెకు ఆ చిన్న పోరగాళ్ళతో సోపతి ఏందో నాకు అర్థం కాదు. ఫస్ట్ స్టార్టింగ్లో ఏమో నేను తిట్టినా అని చెప్పేసి నా చెప్పులు చూసి ఇంటికాడ లేకపోతే చెప్పులు చూసి ఇంటికాడ ఉన్నాడా లేదా అని చూసేసి రాకపోదురు. ఇప్పుడు నా చెప్పులు లేకపోతే అత్తుర్రు అని చెప్పేసి నేను కొత్త చెప్పులు కావాలని చెప్పేసి ఆడ బయట కొని పెట్టిన, కొత్తవి కావాలంటే చూపిస్తా, అవి చూసి రాకుండా అయిపోయారు. అలాగే ఎట్లా తెలిసిందో ఏం తెలిసిందో అవి కూడా ఇప్పుడు విడిచిపెట్టి నా బైక్ చూస్తుర్రు. నా బైక్ ఉన్నదా రారు ఇక. నేనంటే ఇక ఫుల్ భయపడతారు, నా బైక్ ఉందన్నా నేనున్నా అన్నా ఇక రారు. నేను లేనిది టైం నా బైక్ లేని చూసి నేను లేని టైం చూసి వస్తారు, ఇంకా గ్యాంగ్ గ్యాంగ్ దిగుతారు, ఈమెతోని ముచ్చట్లు ఆటలు అన్నీ చేస్తారు. ఇప్పుడు తీసుకుపోయి ఇప్పుడు పడగొట్టి వచ్చారు. ఇప్పుడు నేను ఎవరిని అనాలి ఏమని అనాలి? వాళ్ళేమో చిన్న పొరాలు, ఏమని రాదు ఎవరిని. పెద్దోళ్ళు అయితేనైనా పోయి జడమాడడానికి వస్తుంది. ఆ చిన్న పొరాలతో నేను ఏమని అనాలి, ఎంత నోరాలి, ఎన్నిసార్లు ఒరినా గంతే వాళ్ళు.
నేను ఉన్న టైంలో అయితే రానే రారు, అసలు దేకనే దేకరు అనుకోవాలి. ఇక లేని టైం చూసి ఈమెతో ఆడుకునే తనకి అందరూ వస్తారు. ఇట్లా ఏం చెప్పాలి ఈమెకు? పోనీ ఈమెనన్నా చెప్పిన, మస్తు చెప్పిన, నువ్వల్ని రానియకు, నీకేంది అవసరమా, నీకేమైనా కావాలంటే నాకు చెప్పు కదా నేను తెచ్చిస్తా అంటే అట్లా కాదు, పోతుంది వాళ్ళతోని. మళ్ళీ వీళ్ళు ఆమె పోయిన వాళ్ళకి ఎవ్వరికి ఏం కాదు, ఈమెకొక్క ఆమెకి ఇట్లా అవుతుంది మళ్ళీ. మరి ఈమెనే ముందటేసి వాళ్ళు ఏమన్నా చేస్తారా మరి, ఏం అర్థం కాదు. ఇట్లా చెప్పి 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 నాకు బయట పెట్టినా అంటే ఈమె పనులు చేస్తున్నప్పుడు అంత ఇది కనబడుతుంది. పని చేపించకుండా ఉండొచ్చు కదా అన్న అంటే నేను అది కూడా చేయకని చెప్తా. ఆమె ఏంటంటే తగ్గుతుంది, పని చేస్తేనే తగ్గుతుంది, పని చేస్తేనే తగ్గుతుంది, అట్లా కూడా పని చేస్తుంది. ఎట్లా ఏం చెప్పాలి ఈమెకు? ఏం చెప్పినా అది ఏం చెప్పినా ఎంత ఎంత స్ట్రిక్ట్గా ఉంటా అంటే ఒకసారి ఫుల్ గొడవ అవుతుంది. ఆ పక్కింటి వాళ్ళు అలీలు వచ్చి కూడా చెప్తారు నాకు, ఆమెను ఏమనద్దు, ఆమెను ఏమనద్దు, ఆమె ఏమనది, అందరితో మంచిగా ఉంటుంది, ఈమెకి ఇంకా అందరు సపోర్టే. మళ్ళీ ఎట్లా ఏం చేద్దాం చెప్పు, ఏమన్నా ఒక్క మాట అంటే వాళ్ళు అందరు వస్తారు, అందరు నన్నే కొట్టేటట్టు తయారవుతారు.
ఇక మీ మీద ఈగ వాలినా సరే ఢిల్లీ తగలబెట్టేస్తాను.
ఎందుకు అట్లా చేస్తావు నువ్వు? ఆమె చిన్న పిల్ల కదా, ఇంకా చిన్న పిల్ల ఈమె చూడుని, ఆమె చిన్న పిల్ల కదా, ఆమెను ఏమనద్దు అంటారు. ఏమనపోతే ఇట్లా చేస్తుంది. మరి నేనేం చేయాలి? అటు డ్యూటీ కూడా తెచ్చి పెడతా ఈ పిల్ల. ఉత్తా కోపం కత్తావు కోపం కత్తావు అన్న అని చెప్పేసి నన్ను అంటారు చాలామంది అంటారు. కోపంకి రావాలి నాకేమన్నా ఉండదు, నాకేం ఉండదు ఆశ, కోపం రావాలి ఆమె మీద కోపంతో ఉండాలని చెప్పేసి. చెప్పినట్టు అంటే మంచిగా ఉంటే మంచిగా కదా. మరి ప్రతిసారి నేను చెప్పినట్టు ఏమని నేను లేదు ఆమెకు. ఎప్పుడు చూడు చిన్న చిన్న పనులు చేయకు, ఇంట్లో పనులు చేసుకో అని చెప్పేసి నేను చెప్తా. ఇంట్లో పనులు చేసుకోక ఇవన్నీ చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు ఇంక ఉల్టా ఇక్కడనే కాదు ఫ్రెండ్స్, ఇంక ఉల్టా నన్ను పనికాడ కూడా అంటారు, ఆమెను అట్లనే ఇంట్లో ఉంచకు, ఏదైనా పనికి పంపి, ఏదైనా ఏదైనా బయటకి ఇట్లా పని చూడు, అది చూడు, ఇది చూడు అంటారు. నాకు ఈమె పని చేయించుడే ఇష్టం ఉండదు. అట్లా కాక ఈ పని ఇంట్లో ఉంటుందంటే ఇంట్లో ఉంటే ఈ సుండు సుండు పనులు చేసుకుంటే నా తలకాయ తెచ్చి పెడుతుంది ఇవన్నీ. చూడుర్రి, ఆమె ఇంట్లో ఉంటే డిప్రెషన్ వస్తుంది, ఆపరేషన్ వస్తుంది, ఈపరేషన్ వస్తుంది అని చెప్పేసి నాకు ఎక్కలేని బీపీలు తెచ్చి పెడుతుంది. ఇప్పుడు అంటే చూడు ఎట్లా నవ్వుతుందో, ఏం తెలియని దాని లెక్క, అమాయకురాలు లెక్క ఫేస్ పెట్టింది.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది. కొంచెం.
కొట్టేటందుకు కూడా చేతులు రావు నాకు, తిట్టేటందుకు కూడా నాకు మాటలు రావు సరిగ్గా. ఆమెనే అంటది, నువ్వు తిడతా కూడా మరి నాకు ఏమనిపించేది మరి అని చెప్పేసి. నేను తిడితే మళ్ళీ నవ్వుతుంది ఉత్తగా. ఆ నవ్వుడు చూసి నాకు కూడా నవ్వుతుంది, ఏం చేయాలి? నవ్వుతుంది చూడు ఈడ. పోతా ఇంకొకసారి మామిడికాయలకి
పోతా.
చూడరా, ఇంతైనా కూడా మళ్ళీ పోతుందట. 2 రోజులు జ్వరం వచ్చింది. జ్వరం అంటే ఎట్లా, ఈ చేతు బెనికింది కదా, ఈ కట్టు కట్టిన తర్వాత ఇదంతా ఈ ఏది బ్లడ్ క్లాట్ అయ్యి అట్లా జ్వరం వచ్చింది. ఇక కొద్దిగా హుషారైంది, ఇంటలేదు ఇక. నా అంత టోళ్ళు లేదంటది ఇక. కొద్దిగా మంచిగా అయిందా చాలు, నేను ఎవరెస్ట్ అయినా ఎక్కేస్తా ఇప్పుడు.
ఎట్లా నవ్వుతుంది నీకు?
ఏం అనబుద్ధి కాదు ఫ్రెండ్స్, నాకు ఏం అనబుద్ధి కాదు, కానీ ఏం చేద్దాం, తప్పదు.
కొట్టిండు గైస్ నన్ను.
చెప్పు ఇంకా చెప్పుమా,
మా ఫ్రెండ్స్ ఎవరో తెలుసా?
చెప్పు, వాళ్ళకు కూడా తెలియాలి. ఎవడన్నా సప్పుడు చేస్తుంది ఇప్పుడు ఆడు? ఎవరన్నా వస్తుర్రా? అమ్మ అక్క జిడిలియు, అమ్మ అక్క నాకు మైదాకు పెట్టు అత్తారు కదా.
వస్తారు మళ్ళా.
లేనప్పుడు అందరు తెచ్చి కూర్చుని పెట్టుకో. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళని రానియద్దు రానియద్దు అని చెప్పేసి ఉత్తా నీకే పెద్ద బొక్క పెట్టిరా.
ఏం కాదు,
ఏం కాలేదు అటు, ఏం కాలేదు. ఇంక ఇయ్యాలడికి కొంచెం నొప్పి తగ్గింది. కలా సింటలేదు ఇయ్యాల కూడా.
తగ్గిపోయింది గైస్.
ఏం తగ్గింది ఉండు. ఆ డాక్టర్ ఒక ఆయన దగ్గరికి పోతే వాళ్ళు నన్ను ఇక కలాస్ నరికేద్దాం రాబాయ్ అన్నట్టే చూస్తాడు ఆయన. నిజం చెప్తున్నా. ఏంది మహేష్ నువ్వు ఏం చేస్తున్నావు అసలు, ఆమెను ఎందుకు అట్లా చూస్తున్నావు అంటాడు. అందరు ఆమెకు సపోర్ట్ చేస్తారు, ఎప్పుడు నన్ను అర్థం చేసుకుంటారు.
నేనున్నా కదా.
అవును రైటే,
నిజమదే పిల్ల తెలిపితే మల్లా
లేని పోనీ అన్నీ తెచ్చి పెడుతున్నా
లవ్ you Mahi.
మనసున పిల్ల మధువొలికించి వదలకే నన్ను ఈ పూట. నీ పాట మధురం, నీ మాట.
మరి కొట్టేడుతుంది ఫ్రెండ్స్, ఉత్తగా కాదు మళ్ళీ ఆమె.